మెగా బ్రదర్ నాగబాబుకు మరోసారి నిరాశ ఎదురైంది. రాజ్యసభ పదవి ఖరారైందని ప్రచారం సాగింది. అయితే ఈసారి కూడా ఆయనకు ఛాన్స్ లేదని తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాగబాబు విషయంలో రకరకాల ప్రచారం నడిచింది. ఆయనకు టీటీడీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా అవకాశం ఇస్తారని తెగ హడావిడి నడిచింది. అయితే అందుకు ఆయన సుముఖత వ్యక్తం చేయలేదని తెలుస్తోంది. దీంతో ఆయన రాజ్యసభపై దృష్టి పెట్టారని, కేంద్ర మంత్రివర్గంలో ఆయనకు చోటు దక్కుతుందని రకరకాల టాక్ అయితే నడిచింది. అయితే ఎప్పటికప్పుడు ఆయన ఖండిస్తూ వచ్చారు. తనకు పదవులపై వ్యామోహం లేదని చెప్పుకొచ్చారు. జనసేనలో సామాన్య కార్యకర్తగా నడుచుకోవడమే తనకు ఇష్టమని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు నాగబాబు. అయితే తాజాగా ఏపీ నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. దీంతో మరోసారి నాగబాబు పేరు తెరపైకొచ్చింది. ఖచ్చితంగా నాగబాబుకు ఛాన్స్ ఇస్తారని టాక్ నడిచింది. కానీ ఈసారి జనసేనకు అవకాశం లేదని తెలుస్తోంది. మారిన సమీకరణాలతో tdp కి 2 స్థానాలు, బీజేపీకి 1 స్థానం కేటాయించే అవకాశం ఉంది. దీంతో నాగబాబుకి ఈసారి కూడా అవకాశం లేనట్టే. ఇప్పటికే tdp నుంచి బీదా మస్తాన్ రావు, సానా సతీష్ పేర్లు ఖరారయ్యాయి. అయితే వైసీపీ రాజ్యసభ సభ్యులు ముగ్గురు రాజీనామా చేసేసరికి తప్పకుండా ఉప ఎన్నిక వస్తుందని అందరూ అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగానే ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో జనసేనకు ఒక పదవి ఖాయమని, అది నాగబాబుకేనని ప్రచారం నడిచింది. మెగా బ్రదర్ కావడంతో జనసేనలో కూడా ఎటువంటి అభ్యంతరాలు ఉండవని కూడా తెలిసింది. పవన్ సిఫార్సు చేయడంతో చంద్రబాబు సైతం మరో మాట చెప్పరని కూడా అంచనా వేశారు. పవన్ ఢిల్లీ పర్యటన నేపథ్యంలో అది నాగబాబు కోసమేనని ప్రచారం సాగింది. అయితే ఇంత జరిగినా జనసేనకు ఈసారి రాజ్యసభ ఛాన్స్ దక్కలేదు. దీంతో మరోసారి మెగా బ్రదర్ నాగబాబుకు నిరాశ ఎదురైంది.